రెండు వారాల క్రితం విద్యుత్ ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోయి త్రాగునీటికి ఇబ్బందులు పడుతూ ఉంటే విద్యుత్ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని గిరిజనులు ఖాళీ బిందెలతో విద్యుత్ సబ్స్టేషన్ వద్ద బైఠాయించిన సంఘటన నెల్లూరు జిల్లా రాపూర్ సబ్స్టేషన్ వద్ద జరిగింది. రాపూర్ పంచాయతీలో పరిధిలోని ఆంజనేయపురంలో గత రెండు వారాల క్రితం విద్యుత్ ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోయి నీటికి తీవ్ర అవస్థలు పడుతున్న సంబంధిత అధికారులు సమస్య పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గిరిజనులు మండిపడ్డారు. రెండు
లేవు. మాది ట్రాన్స్ఫారం కాలిపోయి నీళ్లు మేము ఎవరికి చెప్పినా మాకు పంపించుకోవటం లేదు ఎవరు. మేము ఆ కరువు గుంటల్లో నీళ్లు తెచ్చుకొని తాగుతా ఉన్నాం రెండు వారాల నుంచి నీళ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నాం.
నీళ్ళు లేకుండా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాం.
బోరు ఉంటే ఆ బోరు కూడా బాగా చేయటం లేదు. మేము ఎవరికి చెప్పినా మాకు ఎవరు పట్టించుకోవటం లేదు.
మా పంచాయతీ వాళ్ళు
నీళ్ళపురం మాకు ట్రాన్స్ఫారం కాలిపోయింది. మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు. గుంటల్లో నీళ్లు తెచ్చుకొని తాగుతున్నాము. ఆ బోరు కూడా బాగు చేయమంటే ఎవరు పట్టించుకోవటం లేదు.
రాపూర్ పంచాయతీ వాళ్ళైనా ఎవరైనా మమ్మల్ని ఆదరించండి అని అంటున్నారు.
ఎవరో ఒకరు పంచాయతీ వాళ్ళైనా ఎవరైనా మమ్మల్ని ఆదరిస్తారని ఇక్కడ దాకా వచ్చున్నాము.
ఇంటి పన్నులు కూడా కట్టుకోవాలి మనం.
మాకు ఏదైనా సహాయం చేస్తారని. నీళ్ళు లేక భలే ఇబ్బందుల్లో ఉన్నాం
ఎన్ని రోజుల నుంచి లేవమ్మా?
రెండు వారాల నుంచి.
రెండు వారాల నుంచి.